ఎందుకు లైవ్లోకి రావడం జరిగిందని చెప్పేసి అంటే, మన వార వారణాసి అనే సినిమా, మహేష్ బాబు గారి సినిమా, మన రాజమౌళి గారు సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా గురించి ఆయన ఇవి దేవుళ్ళ మీద నాకు అంత నమ్మకం లేదని చెప్పేసి అని ఒక మాట రాజమౌళి గారు అన్నందుకు ఆయన మీద బీజేపీ పార్టీలో ఉన్న కొంతమంది లీడర్స్ ఆయన మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం, కొంతమంది పెద్ద పెద్ద ఎంపీలు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు కూడా ఆయన మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఖండించడం కోసం రాజమౌళి గారికి, దర్శకుడు రాజమౌళి గారికి మద్దతుగా, ఆయనకి మద్దతుగా నేను ఈరోజు లైవ్లోకి వచ్చి వీడియో పెట్టడం జరిగింది. ఆయన మాట్లాడిన ప్రతి మాటకి నేను సపోర్ట్ చేస్తూ ఆయనకు మద్దతు ఇస్తూ లైవ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా రాజమౌళి గారు వారణాసి సినిమా, మహేష్ బాబు తీసే సినిమా ఏదైతే ఉందో ఈవెంట్లో ఆయన మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. ఆయన వ్యక్తిగతంగా ఆయన చెప్పుకుండు, తప్పేమని చెప్పండి. ఆయన వ్యక్తిగతంగా నేను నమ్మను, దేవుళ్ళ మీద నాకు అంత నమ్మకం లేదు, దేవుళ్ళ మీద నమ్మకం లేదు. ఒకవేళ దేవుళ్ళ మీద నమ్మకం ఉంటే దేవుడు అనే వాళ్ళు ఉంటే ఇలా నడిపిస్తాడా, ఇలా క్రమశిక్షణ లేకోకుండా ఉంటారా అని చెప్పేసి అనే కోణంలో ఆయన మాట్లాడిండు. అందులో తప్పే ఉంది. దాన్ని పట్టుకొని రాజమౌళి గారిని పట్టుకొని బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన కొంతమంది బతాయిగాళ్ళు చేసిన మాటలు, వాళ్ళు పెట్టిన వీడియోలు ఇవన్నీ చూస్తూ ఉంటుంటే అసలు మాట్లాడే స్వేచ్ఛ లేదా, మాట్లాడే హక్కు లేదా, మా భావ మా భావ ప్రకటన చెప్పుకునే హక్కు మాకు లేదా అని చెప్పేసి అని అర్థమైపోతుంది. దాని గురించి రాజమౌళి గారికి మేము పూర్తిగా మద్దతు ఇస్తూ, పూర్తిగా ఆయనకి సపోర్ట్ చేస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు బాహుబలి సినిమా కానీ ఆయన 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 రాజమౌళి గారు తీసే ప్రతి సినిమాలో కూడా హిందుత్వం గురించి, హిందుత్వవాదుల గురించి, ఈ దేవుళ్ళ గురించి, ఇప్పుడు బాహుబలిలో శివలింగాన్ని ఎత్తుకొని ఎత్తు ఎత్తుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో వెనక బ్యాక్గ్రౌండ్ సాంగ్ కానీ, బ్యాంక్ బ్యాక్గ్రౌండ్ పాట కానీ ఎంత అద్భుతంగా ఉంటాయి. హిందూ దేవతలు కానీ, హిందూ సంస్కృతిని కానీ, హిందువులకు సంబంధించిన ప్రతిదీ ఆయన ఎంత ఇలువలతో కూడిన సినిమాని తీస్తాడని చెప్పేసి మనందరూ తెలుసు. కానీ కొంతమంది బీజేపీ పార్టీ రాజకీయ నాయకులు ఉత్సాహంతో, అత ఉత్సాహంతో, అత ఏమంటారు దాన్ని, ఆయన అంటే ఫేమస్ కావాలనో, లేకపోతే రాజమౌళి గారిని పేరు చెప్తే నన్ను ఇంకా కొంతమంది చూస్తారనో, రాజమౌళి గారు సినిమాలు బ్యాన్ చేస్తే ఇంకా కొంతమంది నన్ను గౌరవిస్తారని చెప్పేసి అని బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది బతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాటికి ఎవరు దీని గురించి స్పందించుకోకుండా ఏం మాట్లాడుకో ఒక్క బీజేపీ పార్టీకి, ఆర్ఎస్ఎస్కి, బజరంగ్ దళకి ఇలాంటి వాకే, ఈ బతగాలకే ఈ సినిమా గురించి అంత ఇంట్రెస్ట్ ఎందుకు అన్నాడు. ఆయన వ్యక్తిగతంగా ఆయనకి మాట్లాడే స్వేచ్ఛ ఉంది, బాగా ఆయన చెప్పిండు. ఆ చెప్పిన దానికి ఈ బత్తాయిగాళ్ళు మీరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, మీరెందుకు ఇంత ఆవేశపడుతున్నారు? ఇక మాధవి లలిత గారైతే, బీజేపీ పార్టీ లీడర్ మా మాధవి లలిత గారైతే రాజమౌళి గారు మీరైతే మా శివుడిని కొని డబ్బులు సంపాదించారు, బాహుబలి వ్యక్తిగతలా మీరు, మీకేమన్నా తెలుసా అని చెప్పేసి అని మాధవి లలిత గారు అయితే ఆమె ఇష్టం నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. మాధవి లలిత గారు కూడా ఎంపీగా నిలబడ్డప్పుడు ఏ ముస్లింకి సంబంధించిన ముస్లిమ్స్ సంబంధించిన భావజాలాలు దెబ్బ కొట్టేలాగా ఆమె కూడా పాత బస్తీలో నిలబడ్డప్పుడు ఆమె కూడా పాత బస్తీలలో ముస్లిమ్స్కి వాళ్ళకెళ్ళి గుర్రు పెట్టి పెట్టి గుర్రు పెట్టి వాళ్ళకెళ్ళి బాణం గుర్తుపెట్టి, ఇగో మా రాముడు బాణం అని చెప్పేసి అని, మేము మా రాముడు బాణం మీకు వేస్తున్నాం, మా బాణం మీకు తగిలిద్ది, మా బాణం తగిలితే మీరు అయిపోతారని చెప్పేసి అని ఆమె మాట్లాడినప్పుడు అప్పుడు మీకు ఇక ముస్లిమ్స్ కానీ ఈ మైనార్టీలు కానీ ఎవరికి భావ వాళ్ళకు అప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయ్యేకరంగా మాట్లాడే మాటలు మీరు మాట్లాడినప్పుడు వాళ్ళ భావాజాలాలు కానీ వాళ్ళ వ్యక్తిగతం కానీ వాళ్ళకి దెబ్బతినం. ఒక మీ గురించి కాకోకుండా నేను నమ్మను, నాకు దేవుళ్ళ మీద అంత నమ్మకం లేదని రాజమౌళి గారు ఒక్క మాట అన్నందుకు బీజేపీ పార్టీలో ఉన్న ఆర్ఎస్ఎస్ మూకలకి ఎవరైతే వాళ్ళందరికీ ఎందుకింత ఇంట్రెస్ట్, ఎందుకింత టెన్షన్, ఎందుకింత ఆవేశం, ఎందుకింత ఆలోచన? అంటే మీరైతే ఆ ముస్లిమ్స్లకి మధ్య, క్రిస్టియన్లకు మధ్య, దళితుల మధ్య, అందరి మధ్య, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ గొడవలు పెట్టి ఉద్యమాలు చేసి ట్రైన్లు తగలబెట్టచ్చు, బస్సులు తగలబెట్టచ్చు, అన్ని ఉద్యమ అన్ని ధ్వంసం చేయొచ్చు. మీరు మాత్రం ఎవరు భావ ప్రకటన స్వేచ్ఛ మాట్లాడుకునే హక్కు కూడా లేకోకోకుండా మాట్లాడుకుంటే, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే నీకొచ్చిన నొప్పి ఏంటి? నీకొచ్చిన నొప్పి ఏంటి? రాజమౌళి గారు ఆయన వ్యక్తిగతంగా నేను దేవుళ్ళు నమ్మను అన్నాడు, నీకు వచ్చిన నొప్పి ఏమిటి? ఆయన నాస్తికుడా? ఆయన నాస్తికుడా? ఆయన నాస్తికుడైతే నాస్తికులాగా ఉండండి, నాస్తికుడైతే నాస్తిక సినిమాలు తీయొద్దు అని చెప్పండి, నాస్తికుడు సంబంధించిన సినిమాలు చూడండి అని చెప్పేసి అని అని చెప్పేసి అని మీరంటానికి మీ నొప్పి ఏంటి? మహేష్ బాబు లాంటి వాళ్ళు హీరో, పెద్ద పెద్ద హీరోలు మహేష్ బాబు గారు లాంటి వాళ్ళు, ప్రభాస్ గారు లాంటి వాళ్ళు, ఆయన ఎంతో మంది పెద్ద పెద్ద హీరోలతోని పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద తెలుగు ఇండస్ట్రీలోనే పెద్ద అవార్డులు, ఆస్కార్ అవార్డులు తీసుకొచ్చిన దర్శకుడు, ఆస్కార్ అవార్డులు తీసుకొచ్చిన మహాన్ భావుడు, ఆస్కార్ అవార్డులు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి, ఆస్కార్ల అవార్డులు తీసుకొచ్చిన గొప్ప వీరుడు. అలాంటి వీరును పట్టుకొని తెలుగు తెలుగు సినిమాకి ఒక చరిత్రను సృష్టించిన, తెలుగు సినిమాకి ఒక ఘనతను సృష్టించిన రాజమౌళి గారు ఆయన వ్యక్తిగతంగా వారణాసి అనే సినిమాలో మహేష్ బాబు ఈవెంట్లో ఒక్క మాట అన్నందుకు బీజేపీ పార్టీ బతాయిగాళ్ళకి, బి ఆర్ఎస్ఎస్ బతాయిగాళ్ళకి ఎందుకు ఇంత నొప్పి? మేము డైరెక్ట్ డైరెక్ట్ అడుగుతున్నాం. ఆయన బాగా మాట్లాడి తప్పే ఉంది, ఆయన నమ్మడు అని చెప్పేసి అన్నాడు. నువ్వెవడు నమ్మేయటానికి?
ఆయన నమ్మడు అన్నాడు, నువ్వెవడు నమ్మేయటానికి? ఆయన గురించి కొంతమంది బీజేపీ ఎమ్మెల్యేలు ఎట్లా పడితే అట్లా వాడు ఫాల్త్ డైరెక్టర్, ఫాల్త్ డైరెక్టర్, ఫాల్త్ డైరెక్టర్ అని చెప్పేసి అని, ఫాల్త్ సినిమాలు తెత్తడు, ఫాల్త్ సినిమాలు తెత్తడు, ఫాల్త్ డైరెక్టర్ అని చెప్పేసి అని మొత్తం రకరకాల మీకు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవడు ఊకుంటారు? అంటే మీ ఇష్టమేనా? అంటే పైన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, మా తెలుగు రాష్ట్రాలలో మేము ఏది మాట్లాడినా ఏది చేసినా మాకేం కాదు అని చెప్పేసి అని బీజేపీ పార్టీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూడటానికి ఎవరైనా చేతులు కట్టుకొని ఉన్నారా? రాజమౌళి గారికి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఆయన మాట్లాడే భావ స్వేచ్ఛ ఆయనకుంది, మాట్లాడే భావ స్వేచ్ఛ ఆయనకుంది, ఆయన మాట్లాడే హక్కు ఆయనకుంది. కాబట్టి ఆయన మాట్లాడే హక్కు ఆయనకుంది కాబట్టి ఆయన మాట్లాడుకోవచ్చు. ఆయన్ని ఎవరు తప్పు పట్టినా కానీ దాన్ని మేము ఖండిస్తాం, గ్యారంటీగా దాన్ని మేము ఖండించడానికి ముందుకొస్తాం. అట్లనే కొంతమంది చిక్ చిక్కోడి ప్రవీణ్ చిక్కోడి ప్రవీణ్ కూడా ఆయన దుబాయ్లో లేకపోతే నేపాల్లో లేకపోతే శ్రీలంకలో ఆయన చిక్కోడి ప్రవీణ్ అనే వ్యక్తి కూడా ఆ దేశాలలో పేకాట క్లబ్లు పెట్టి ప్లేకాట క్లబ్లు పెట్టి ఆ క్లబ్లలో కొన్ని వేల కోట్ల రూపాయలు దొంగతనంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి నిషేధించ ప్రభుత్వం నిషేధించిన అటు అలాంటి పనులు చేయకూడదని చెప్పేసి అని ఆ చిక్కోడి ప్రవీణ్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైలు వేసిన వాళ్ళు కూడా ఈరోజు ఆయన కూడా హిందూ ధర్మం గురించి రాజమౌళి గురించి కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు చికోటి ప్రవీణ్ గారు, మీరు వ్యాపారాలు మీరు ఇక్కడ ఇండియా నుంచి దేశం పోయి నేపాల్ దేశాలలో, శ్రీలంక దేశాలలో, దుబాయ్ దేశాలలో, ఇంకా రకరకాల దేశాలలో ఆ పేకాట ఆటలు, ఆ రాణి రబ్బీ అని లాంటి రకరకాల రకాల పా ఆటలు ఆడిపించుకుంటూ తెలుగు వాళ్ళ దేశం పోయి అక్కడ ఆటలాడిపించుకుంటూ వాళ్ళ సంస్కృతిని మన సంస్కృతిని ఖరాబ్ చేసిన చికోటి ప్రవీణ్, నువ్వు కూడా ఈరోజు రాజమౌళి గురించి మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకెంత మేము చెప్తున్నామంటే రాజమౌళి అనే వ్యక్తి హిందూ ధర్మానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి, మనుధర్మ మనుధర్మ శాస్త్రానికి సంబంధించి ఆయన ఎంత స్పష్టంగా సినిమాలు చేస్తుందో, ఆయన సినిమాలో ప్రతి సినిమాలో మనుధర్మ శాస్త్రం గురించి కానీ, సనాతన ధర్మ శాస్త్రాన్ని గురించి కానీ, దేవుళ్ళ గురించి కానీ, దేవతల గురించి కానీ ఆయన ఎంత క్లారిటీగా సినిమాలు తీసి అంత గౌరవంగా హిందూ ధర్మాన్ని ఎంత గౌరవంగా నిలబెట్టే చరిత్ర రాజమౌళి గారిది. అందుకని ఆస్కార్ అవార్డు వచ్చింది ఆయనకి. అలాంటి ఆస్కార్ అవార్డు వచ్చిన వ్యక్తిని పట్టుకొని చీకోటి ప్రవీణ్ నువ్వు రమ్మీలు ఆడిపించుకుంటా, పేకాట ఆడిపించుకుంటా, క్లబ్లలో తిరుక్కుంటా అలాంటి వ్యక్తివి నువ్వు ఈరోజు మన రాజమౌళి గారి మీద కామెంట్ చేసే స్థాయికి నువ్వు ఎదిగినావంటే దాన్ని మేము ఏమనుకోవాలి చెప్పండి. అట్లనే కొంతమంది ఇంకా రాజా సింగ్ అయితే ఎమ్మెల్యే, గోశాల ఎమ్మెల్యే రాజా సింగ్ ఆయనైతే ఇంకా మీరందరూ వాడు ఫాల్త్ ఎమ్మెల్యే, ఫాల్త్ డైరెక్టర్, ఆ ఫాల్త్ డైరెక్టర్ గారి సినిమాలు మన హిందువులు ఎవరు చూడొద్దు, మన హిందువులు భావజాలాలు దెబ్బ దెబ్బ కొట్టేలాగా ఉన్నాయి, మన హిందూ దేవ మన హిందువులు దేవుళ్ళని కించపరిచేటట్టు ఉన్నాయి. ఇదేం కొత్త కాదు, ఇంతకుముందు రాముడి మీద, కృష్ణుని మీద, వెంకటేశ్వర స్వామి మీద, ఇంత రకరకాల మీద రాజమౌళి రకరకాల మాటలు మాట్లాడిండు. కాబట్టి ఆ మాటలన్నీ మనం రిపీట్ చేసుకోవాలి. ఇప్పుడు హనుమంతుడు అవున హనుమంతుడు మీద కూడా ఆయన మాట్లాడిండు కాబట్టి ఆయన ఆయన సినిమాలు మన హిందువులు ఎవరు చూడొద్దు, ఆయన మన సినిమా ఆయన సినిమాలు హిందువులందరూ బరి బహిష్కరించాలి, ఆయన సినిమాలు ఎవరు మనం చూడొద్దు అని చెప్పేసి అని మన రాజాసింగ్, గోశాల ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా మాట్లాడుతుండు. రాజాసింగ్ గారు, మీరు ఒక మాట చెప్పండి, మీరు ఎమ్మెల్యేగా గోశాల ఎమ్మెల్యేగా చేసినప్పుడు మాకు ముస్లిమ్స్ ఓట్లు వద్దనే వద్దు, మాకు ముస్లిమ్స్ ఓట్లు మాకొద్దు, మాకు ముస్లిమ్స్ ఓట్లు మాకు వద్దు, దళితుల ఓట్లు మాకు వద్దు, అంట్రాని వాట్లు ఓట్లు ఓట్లు మాకు వద్దు, గొడ్డు మాంసం తినే ఓట్లు మాకు వద్దు, గొడ్డు మాంసం ఎవరైతే తింటారో వాళ్ళ ఓట్లు మాకు వద్దు అని చెప్పేసి అన్నప్పుడు రాజా సింగ్, మరి అప్పుడు నీకు ఈ మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టి, స్విచ్లు పెట్టి మీ G B J P party, R S S party, జై బజరంగ్ పార్టీ వాళ్ళు సపోర్ట్ తీసుకొని ఓట్లు అడుక్కొని ఎమ్మెల్యేగా అయినప్పుడు నీకు బావా నీకు భావాలు లేవా? నీకు నీకు అర్థం కావట్లేదా? నీకు మానసిక మతి ఏమైనా పోయిందా? మానసిక స్థితిగతులు ఏమైనా నీకు దెబ్బ తిన్నాయా? అప్పుడు అర్థం కాదు నీకు. ముస్లిమ్స్ ఓట్లు మాకొద్దు, దళితుల ఓట్లు మాకొద్దు, గొడ్డు మాంసం తినే వాళ్ళ వ్యక్తులు మాకు ఓట్లు, గొడ్డు మాంసం తినే లంజా కొడుకులారా అని చెప్పేసి అని తిట్టినప్పుడు మా భావజాలాలు, మా ఆత్మగౌరవం మా ఆత్మగౌరవం దెబ్బతింటదని చెప్పేసి అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? ఒక్క మాట ఆంజనేయుల వారి స్వామి గారి గురించి ఒక్క మాట అన్నందుకు మీరు ఇంత తెగించి ఆరాటపడి చేస్తుంటే, అరే బిడ్డ బి మీ ఎస్సీలం మీ ఎస్సీలం గొడ్డు మాంసం తినే వ్యక్తులం మేము, నేను బరాబర్ చెప్తున్నా లైవ్లో, మేము ఎస్సీలం గొడ్డు మాంసం తినే వ్యక్తులం. మా ఆహారం ఈ రోజు నుంచి కాదు, మాకు మా అయ్యలు, మా తాతలు, ముత్తాతలు, ఇంకా ముత్తాతల నుంచి, మాకు దేవి దేవతల కానుంచి, రాజులు రాజుల కానుంచి మేము గొడ్డు మాంసం తినే వ్యక్తులం. మేము ఇప్పటికి మేము గొడ్డు మాంసం తింటాం, మా గొడ్డు మాంసం తినే వ్యక్తులం మేము. అలాంటి వ్యక్తులను పట్టుకొని గొడ్డు మాంసం తినే లంజా కొడుకులారా అని చెప్పేసి అని రాజాసింగ్ నువ్వు మాట్లాడినప్పుడు మా దళితులైన వాళ్ళు గొడ్డు మాంసం తినే వ్యక్తుల మీద, మరే మా భావజాలాల మీద, మా ఆత్మగౌరవం మీద నువ్వు మాట్లాడినప్పుడు, మా భావజాలాల మీద నువ్వు మాట్లాడినప్పుడు మా ఆత్మగౌరవం దెబ్బతిన్నదా? మరి మా ఆత్మగౌరవం దెబ్బతినేటట్టు నువ్వెందుకు మాట్లాడినావు? గోరక్ష పేరు మీద గోరక్షలను రక్షించండి, గోరక్షలను కాపాడండి, అది మీకు ఇచ్చిన హక్కు, మీరు మాట్లాడుకోండి. మీరు ఎవరైనా గోరక్షలకి సంబంధించి ఏదైనా చట్టప్రకారంగా తీసుకెళ్తుంటే వాడికి రసీదులు లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా తీసుకెళ్తుంటే మీరు ఎన్నోసార్లు డిసెంలో హైదరాబాద్ రింగ్ రోడ్ల మీద డిసెం మీద బర్ర కారేసుకొని పోయి ఆ డిసెం ఎక్కించి ఆపిచ్చి గోవుల్ని ఆపి గోశాలకు పంపించారు. వాటిని రక్షించడం కోసం మీది ఒక దళం ఉంది, మీది ఒక టీం ఉంది, వాటిని రక్షిస్తున్నారు. వాటికి మేము సంతోషమే, దే మాత్రం మేము సంతోషం కాదని మేము చెప్పం, మేము దాన్ని సంతోషమే. కానీ మన ఆంధ్రప్రదేశ్లో శర్మ అనే సంబంధ మీ బీజే మన టీడీపీకి సంబంధించిన నాయకుడికి శర్మ శర్మ అని చెప్పేసి అనే నాయకుడికి నూట ఎనభై కేజీలు నూట ఒక ఒక లక్ష నూట ఎనభై కేజీల గొడ్డు మాంసం దొరికినప్పుడు వైజాగ్లో అది ఏరే దేశాలకు ఎగుమతులైనప్పుడు మరి ఎందుకు మాట్లాడి ఇన్ని వేల గొడ్లను కోస్తుంటే, ఇన్ని వేల ఆవులను కోస్తుంటే మరి వైజాగ్లో ఒక లక్ష ఎనభై వేల కిలోల గొడ్డు మాంసం దొరికినప్పుడు ఆ మాంసాన్ని ఎగుమతి చేసేటప్పుడు విదేశాలకు వైజాగ్ నుంచి వైజాగ్ నుంచి విదేశాలకు ఎగుమతి చేసినప్పుడు రాజా సింగ్, గోశాల ఎమ్మెల్యే రాజా సింగ్, మరి నీకు ఆ రోజు అర్థం కావాలి లేదా? ఎందుకు దాని మీద అందు ఎందుకు మాట్లాడలేదు? అన్ని వేల కిలో అన్ని వేల కిలోల గొడ్డు మాంసమని ఎగుమతి చేస్తుంటే నువ్వెందుకు స్పందించలేదు? నువ్వు స్పందించుకోకుండా, నువ్వు మాట్లాడుకోకుండా ఎవరైతే ఒక మాట ఏదో వాళ్ళ భావ భారతదేశంలో ఏ మతానైనా స్వీకరించే హక్కు ఉంది, బ్రా బ్రాహ్మణ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఆ స్వేచ్ఛ ద్వారా ఆయన రాజమౌళి గారు మాట్లాడితే ఆ మాట మీద నీకు నచ్చినట్టుగా నీకు నచ్చినట్టుగా నువ్వు మాట్లాడుకొని నీ రాజకీయ నాయకు రాజకీయ కోణంలో నీ రాజకీయ అలవాట్ల కోసం నీ రాజకీయ ఓట్ల కోసం హిందుత్వాన్ని గొడవలు పెట్టి హిందుత్వం మధ్యలో కులాల మధ్య ప్రాంతాల మధ్య గొడవ పెట్టి మీ బీజేపీ పార్టీకి ఫస్ట్ నున్న ఉన్న అలవాటే కులాల మధ్య ప్రాంతాల మధ్య గొడవలు పెట్టి మతాల మధ్య గొడవలు పెట్టి ఓట్లను సొమ్ము తీసుకోవటం. ఇప్పుడు కొత్తగా వీబీఎంలని వీవీఎంలు ఏ అయితే వీవీఎంలను ఓటు ఓటును దొంగలించడమే చేస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో తెలుసు, అంత భారతదేశం ప్రజలందరూ తెలుసు వీవీఎంలని లోటు చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు, వామన మెస్రం గారు, బహుజన ముక్తి పార్టీ వ్యవస్థాపకులు వామన మెస్రం గారు ఎప్పటి నుంచో రెండు వేల పన్నెండు నుంచి కూడా మొత్తుకుంటుండు, ఓట్ల దొంగతనం జరుగుతుంది, ఓట్లల్లా దొంగతనం జరుగుతుంది, ఓట్లు దొంగతనం ద్వారానే బీజేపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి అని వాళ్ళు ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తూ ఉంటుంటే ఇప్పటికి మీరు కొత్త కొత్త దొంగతనాలు, కొత్త టెక్నాలజీని వాడుకొని దొంగతనాలు చేసుకొని ప్రభుత్వాలకు అధికారాలకు రావటానికి మీకు అనుకూలమైన పద్ధతిలో మీకు అనుకూలమైన మాటలు మాట్లాడుకుంటా హిందువుల మధ్య, క్రిస్టియన్ల మధ్య, ముస్లిమ్స్ మధ్య, దళితుల మధ్య గొడవలు పెట్టి సిచ్చులు పెట్టి మీ ఓట్ల కోసం పప్పన్నం కోసం మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు కావటానికి ఈ దేశ ప్రధాని మంత్రి కావటం కోసం మీరు పెట్టే గొడవలు, మీరు పెట్టే విధ్వంసాలు ఎంత ఈ భారతదేశంలో రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి, అది మీకు కూడా తెలుసు. కానీ అయినా కానీ గొడ్డు మాసం తినే లంజా కొడుకల్లారా అని చెప్పేసి అని నువ్వు మాట్లాడటం, చిక్కోటి ప్రవీణ్ ఆయనను రంబీలు ఆడిపించుకుంటా రకరకాల సోలు చేసుకుంటా ఈ భారతదేశంలో అరెస్ట్ అయ్యి జైలు పోయి వచ్చిన వ్యక్తి కూడా రాజమౌళి గురించి మాట్లాడుతుంది. ఇక మాధవీలత గారు గారైతే ఆయన సొంత హాస్పిటల్కి సంబంధించి విరంచి హాస్పిటల్ ఏదైతే జూబ్లీ హిల్స్లో సంబంధించి విరంచి హాస్పిటల్ ఉందో, కరోనా టైంలో మీ హిందూ బిడ్డలు ఎంతోమంది బిడ్డలు నీ హాస్పిటల్కి వస్తే వేల వేల రూపాయలు, లక్షల లక్షల రూపాయలు నువ్వు హిందూ బిడ్డల పేర్ల మీద చెప్పి ఆ కరోనా టైంలో లక్షల రకాల విరంచి హాస్పిటల్లో లక్షల లక్షల రూపాయల హాస్పిటల్లో డబ్బులు తీసుకొని ఈ రోజు దాకా కూడా పేద బిడ్డల్ని ఎంతోమందిని బలి చేసిన చరిత్ర నీకుంది. ఇక నువ్వు కూడా హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, మన ధర్మశాస్త్రం గురించి గొప్పలా మాట్లాడటం, రాజమౌళి గురించి మీరు తప్పుగా మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కాదు. ఎప్పుడైతే సినిమా తీసే స్వేచ్ఛ అతనికి ఉంది, మాట్లాడే స్వేచ్ఛ ఆయనకుంది, మత స్వేచ్ఛ ఉంది, వాచ మాట్లాడే స్వేచ్ఛ ఆయనకుంది, ఆయన మాట్లాడుకునే హక్కు ఉంది, ఆయనకి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడటం ఆయనకు హక్కు ఉంది. ఏ పార్టీలకు లేని ఏ పార్టీకి లేని కోపం, ఏ పార్టీకి లేని బాధ ఒక బీజేపీ పార్టీకి, ఒక ఆర్ఎస్ఎస్కి, ఒక బజరంగ్ దళకి, ఒక మీకే ఎందుకు ఇంత నొప్పి ఉంటుందని చెప్పేసి అని నేను బలంగా అడుగుతున్నాను. కాబట్టి మీరు ఇంకా ఇంకా మేము చెప్తున్నాం, భారతదేశంలో మా దళితులు అనేటోళ్ళు, బహుజనులు అనేటోళ్ళు ఇంకా బలంగా తయారై మీ బీజేపీ పార్టీని, ఆర్ఎస్ఎస్ని తరిమి కొట్టేదాకా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు Matti Prasad, C M D F Christian Muslim Dalit defence Christian Muslim Dalit front organisation సంస్థ సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మట్టి ప్రసాద్ డిమాండ్ చేస్తూ ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి జేబీఎం తెలియజేస్తూ ముగిస్తున్నాను.